మామ, నిన్న మనం పొలం కాడికి వచ్చి వ్యూ ఎంజాయ్ చేద్దామన్నా కానీ నిన్న ఎన్నింటికి వచ్చినా? నిన్న మూడున్నర నాలుగింటికి వచ్చిన. ఇప్పుడు మార్నింగ్ ఎంత అయిన time? Ten thirty eight. Ten thirty ఎయిట్కి వచ్చిన మామ. ఇప్పుడు చూసుకో, మజాక వేరే ఉంటుంది మరి. లొకేషన్ బాగున్నది, వ్యూ మస్తు ఉన్నది, కొంచెం నేచర్ కూడా చల్లగా ఉన్నది. మొత్తానికైతే నేచర్ బాగుంది. ఇప్పుడు మీకు మన డ్యామ్ చూపిస్తా, వాటర్ ఉంటాయి. చూసి ఎంజాయ్ చేయాలనుకుంటే మన లైవ్ వీడియో ఆన్లైన్ ఉంది, చూడండి. మామ, ఇది మన పొలం మామ. ఇంకో బైక్ మీద వచ్చిన. పొలాలు చూడు ఎట్లున్నాయో, మొత్తం జారుతుంది. ఇప్పుడు వ్యూ చూపిస్తా మీకు, వ్యూ అదిరిపోద్ది. ఇది మన motor. One two three go. ఇదిగో ఇది వ్యూ, ఎంత క్లారిటీగా ఎంత బాగుంది చూడు మామ.
లైక్ కొట్టండి. మహబూబాద్ అండి, మహబూబాబాద్. మహబూబాద్ అండి. మీది ఎక్కడ? లైక్ కొట్టండి. Hit the like button.
మామ అసలు ఉన్నారా మీరు? నాకైతే ఇంతవరకు ఏం చెప్పలేదు. ఈ లొకేషన్ చూపిద్దామని నేను వస్తే మీరు చూడండి మామ, మన లొకేషన్ చూడండి ఎంత బాగుంది మామ. నాకైతే అలా పోయి దిగి ఈత కొట్టాలనిపిస్తుంది, కానీ ఏం చేద్దాం, బ్యాడ్ లక్, పోలేం వాళ్ళకు మనం. ఇగో మన మోటారు మనం ఇప్పాల్సిన టైం వచ్చింది. ఇగో ఇది కనెక్షన్ ఆఫ్, కనెక్షన్ ఆన్. నిన్న వేసిన, ఈ రోజు బంద్ చేసిన. లొకేషన్ మాత్రం బాగుంటుంది మా మన కాడ. కామెంట్ చేసి ఒక లైక్ బటన్ క్లిక్ చేయండి మా.
వావ్ అట.
చూడు
thanks అండి, thank you.
అంటే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా నీకు నేచర్ మంచి మంచి వీడియోస్ ఇస్తా, లైవ్లో చూపిస్తా. ఒక లైక్ చేసి కామెంట్ చేయండి అందరూ.
మామ. ఇప్పుడు లొకేషన్ ఇంకా బాగా చాలా మంచిగా చూపిస్తా కిందికి పోయి మీకోసం. కానీ మీరు లైవ్ వీడియో వాళ్ళు చూస్తలేరు. ఇది కనెక్షను, దీన్ని నిన్న కదిలించిన నేను. నువ్వు ఇందులో నుంచి ఇందులో కరెంట్ పాస్ అవుతుంది. కరెంట్ పాస్ అయ్యి మనకు మోటార్లు పెట్టడానికి వీలుంటుంది. చూడు, ఈ లొకేషన్ చూస్తే నీకు వావ్, దిమ్మ తిరిగి దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అవుతుంది. కిందికి పోతున్నా ఇగో మీకోసం, మీకు లొకేషన్ చూపించడం కోసం. చూడండి మామ, వాటర్ మాత్రం మామూలుగా లేవు. వావ్ వావ్ వావ్, ఇగో మామ, ఇంత వ్యూ నీకు ఎక్కడన్నా దొరికితే నా పేరు మార్చుకుంటా మామ. ఎన్నాళ్ళ గుర్తొచ్చానే వాన. నీళ్ళు చూసారా మామ? ఇంకిడు పోనా చెప్పు, పోదా. వ్యూ చూడు మామ, ఇక్కడ ఒక ఇక్కడ ఒక వ్యూ తీస్తే నీ వేరే వస్తుంది మామ. అల్లరి అల్లా, అందాల కనుల కన్నీళ్ళ అల్లరి అల్ల. నాకు తెలిసి మీకు వాటర్ సౌండ్ వినపడుస్తుందా? వినపడుతుందా? వినపడుతుందని అనుకుంటున్నా మా. ఒక లైక్ చేసి కామెంట్ చేయండి మా. మా మరి పైకి పోతున్నా, మీకోసం వ్యూ చూపిద్దాం వచ్చినా, కానీ లైవ్లో ఎక్కువ మంది ఉంటలేరు. Only one two or three members ఉన్నారు. మనకున్న ఫాలోవర్స్, మనకున్న సబ్స్క్రైబర్స్ మనకున్న సబ్స్క్రైబర్స్ కూడా చూస్తలేరు. ఏం చేద్దాం, బ్యాడ్ లక్. వ్యూ ఇంత బాగుంది మామ, చూడండి మామ మీకోసం. ఇంత మంచిగా లైవ్ వీడియో పెడితే ఉన్న వాళ్ళు కూడా పోతుళ్ళు.
మా మీకు త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇప్పుడు చూపిస్తా చూడు, వ్యూ ఎట్లుంటుందో నువ్వు ఎంజాయ్ చేయాలని చిన్నగా చూపిస్తా, మంచిగా చూసేయి. ఈ కరెంట్ వైరు ముట్టుకుంటే నీ పని జై బాలయ్య జై బాలయ్య అన్నట్టే. ఇగో ఇది మన విసంపల్లి గుట్ట. మా ఊరు పేరు విసంపల్లి, మండలం చిన్నగూడూరు, జిల్లా మహబూబాబాద్. ఇక్కడ కనిపించేది గంగమ్మ తల్లి గుడి. ఇది మన పొలం. ఇది త్రీ సిక్స్టీ డిగ్రీస్ నీకు చూపిస్తాను నేను. మరి నేను పోతాను ఇక, నువ్వు చూడట్లేవుగా. నీ కష్టమిది, నీ గర్వమిది, నువ్వు కడుపులో పెంచిన బిడ్డ ఇది, నీ తలపు ఇది, అది తన పడుపుడమితో చేసిన పుడిమి ఇది. ఓహో మా నాకు ఇప్పుడే పొట్టకొచ్చింది మన పొలం. పొట్టకొచ్చింది కాబట్టి కోతులు ఇట్లా వస్తాయని అలానే మోటార్ నిన్న పెట్టినా మోటార్ బంద్ చేద్దామని రెండు కలిసి వస్తాయని వచ్చిన. ఇక్కడ వచ్చింది మా పొలం, ఇక్కడ వచ్చింది, ఎంత వచ్చింది మా పొలం.
మామ ఇంకొద్దిసేపట్లో ఇంకొక అర్ధ గంట తర్వాత పొలంలో డాడీ మందు చల్లుతాడు. అప్పుడు లైవ్ పెడతా, అందరు చూడాలి అని కోరుకుంటున్నా. లైవ్ ఆపేసామని అనుకుంటున్నా. నడకల్లో నడక, నీ అంశ నడక, నడక, నడువంపు చూస్తే నిలవదు నా మనసు. నడకల్లో నడక నీ అంశ నడక, నడువంపు చూస్తే నిలవదు నా మనసు. మా పాట నచ్చింటే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయండి మా. గుట్ట గుట్ట తిరిగే తోడా భీమసారి గుట్ట గుట్ట తిరిగే తోడా. మా పాట నచ్చింటే ఒక లైక్ చేసి ఒక కామెంట్ చేయమా. మీది ఎక్కడ విలేజ్? బండి నుంచి ఇంటికి పోతున్నా మామ. కొయ్యారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ. ఏయ్ కోయ్ కోయ్ కోని కోయ్ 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 కోని కోయ్ కోయారే కోయ్ కోయ్ కోయా బామారి సందమామ.
చెట్టు కింద దయ్యం నాకేం భయం, చెట్టు కింద దయ్యం నాకేం భయం, లచ్చంత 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 లచ్చంత. మా పాట నచ్చిన కామెంట్ చేసి ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ కామెంట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్. వ్యూ ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. మీ గుర్రాలు మా గుర్రాల పన్నెండు గుర్రాల బండి పోతుంది, పన్నెండు గుర్రాల బండి పోతుంది, జిప్పు చిక్కు జిప్పు చిక్కు జిప్పు చిక్కు జిప్పు చిక్కు పన్నెండు గుర్రాల జిప్పు చిక్కు జిప్పు చిక్కు బండి పోతుంది, జిప్పు చిక్కు జిప్పు చిక్కు జిప్పు. హరి ఓం మర అత్తిలి చరబర, హరి ఓం మర అత్తిలి చరబర, హరి ఓం మర అత్తిలి చరబర, జిప్పు చిక్కు జిప్పు చిక్కు జిప్పు చిక్కు జిప్పు చిక్కు, హరి ఓం మర అత్తిలి చరబర, జిప్పు చిక్కు జిప్పు చిక్కు జిప్పు చిక్కు. ఈ నుంచి విసంపల్లి వన్ కిలోమీటర్ ఉంది కరెక్ట్.
చేస్తున్నా బాగా.
రామ రామ ఎల్లమ్మకో రాముల బడిసే ఎల్లమ్మకో, జుమ్మ జుమ్మ ఎల్లమ్మకో రాముల బడిసే ఎల్లమ్మకో, అక్కేడు అక్కేడెల్లమ్మకో అల్లిన దండాలెల్లమ్మకో, అక్కేడు అక్కేడెల్లమ్మకో అల్లిన దండాలెల్లమ్మకో, ఓయ్ రామ రామ ఎల్లమ్మకో రామ రామ ఎల్లమ్మకో, రామ రామ ఎల్లమ్మకో రాముల బడిసే ఎల్లమ్మకో. గుట్ట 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 తిరిగే తోడా భీమ గుట్టే గుట్టే తిరిగే తోడా, గుత్త తాలి పడితే గుట్ట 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 తిరిగే తోడా, పచ్చతాని భీమ కాజా గుట్ట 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 తిరిగే తోడా, ఇది గుట్ట తయ్యా నాకు తెలుసు భీమ దాది గుట్టే గుట్టే తిరిగే తోడా. ఏ.
రాములోడు వచ్చిండు, రాములోడు వచ్చిండు, రామ్ భజన రామ్ భజన. రాములోడు వచ్చిండు, రాములోడు వచ్చిండు, రామ్ భజన రామ్ భజన. Zip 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 zip. మారే గోయ్ గోయ్ గుమ్మ గుమ్మ, గుమ్మారే గుమ్మ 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 గుమ్మ. మాయాదారి మైసమ్మో మనం మైసారం పోదామే మైసమ్మ. ఓయ్ మాయాదారి మైసమ్మ, మనం మైసారం పోదామే మైసమ్మ. కొయ్యారే కోయ్ కోయ్ కోయా బాబా రే చంద బాబా కోయ్ కోయ్ కోని కోయ్.